ఒకానొక సందర్భంలో దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని మాట్లాడిన సందర్భం ఉంది. అయితే ఈ మధ్య కాలంలో నిన్న జరిగిన మన మీటింగ్లో మరి ప్రత్యేకంగా ఒక దళిత నాయకుడికి అనగా ఒక టిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఇలాంటి ఎమ్మెల్యే సీట్లు మరి టిప్పర్ డ్రైవర్లకి ఇస్తున్నారని చెప్పి ఎద్దేవా చేసిన మరి విషయంలో మనతో పాటు మాట్లాడడానికి ఒక పక్క బద్రీనాథ్ మనతో పాటు ఉన్నారు, అలాగే మరొక నాయకుడు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడడం ప్రయత్నించేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో? మరి ఆహ్వానంలోని నిన్న ఎవరైతే మరి ఉన్నారో మరి సింగనమల నియోజకవర్గంలో మరి ఒక టిప్పర్ డ్రైవర్, ఒక దళితుడు, ఆయనకి సీట్ ఇచ్చినందుకు తను ఎద్దేవా చేస్తున్నారు. తను ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గమనించవలసిన విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు సీఎం పదవి కావాలనేసి చాలా ఆకర్షిస్తున్నారు. కానీ అది దక్కదని సంగతి ఆల్రెడీ గతంలో జరిగింది. ఎందుకంటే పేదల పట్ల, ఎస్సీల పట్ల ఏంటంటే దౌర్భాగ్యంగా మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కలే. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏటన్నారు, మీ ఎవరైనా ఎస్సీలుగా పుట్టాలని కోరుకుంటారా అనేసి అన్నారు. అయినా బుద్ధి రాలేదు. 2019 ఎలక్షన్లు ఏం చేశారు, 23 సీట్లు పరిమితం చేశారు. కానీ ఇప్పుడు మళ్ళా ఒక పేద వ్యక్తి, ఒక టిప్పర్ డ్రైవర్ అయితే మనిషి కాదా? అంటే టిప్పర్ డ్రైవర్ ఉండకూడదా? టిప్పర్ డ్రైవర్ రాజకీయాలు పనిచేయరా? జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే పేదల పక్షపాతి, పేదల కోసమే పరితపించే వ్యక్తి. అలాంటి వ్యక్తి మంచి పనులు చేస్తే చూసి ఓర్వలేక ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ నియోజకవర్గానికి వెళ్ళి ఒక టిప్పర్ డ్రైవర్ని పెట్టుకున్నారు, ఒక వేలు ముద్రని కానీ పెట్టుకున్నారు అనొచ్చా? అసలు మీరు 14 సంవత్సరాలు సీఎంగా చేశారు, ఇదేనా మీరు నేర్చుకున్నారు, ఇదేనా సంస్కారాన్ని మేము అడుగుతున్నాం. అంటే పేదవాళ్ళు ఎప్పుడు పేదవాళ్ళు ఉండిపోవాలి. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ఒక ఏంటంటే అతను ఒక మనస్తత్వం ఎలాంటిదంటే, చింతమనేని ప్రభాకర్ గారు ఉన్నారు కదండి, వనజాక్స్ అని ఎంఆర్ఓ అని కొట్టారు. అంటే అలాంటి పెద్ద పెద్ద క్యాండిడేట్లు కావాలి తప్ప ఇలాంటి పేదవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అవసరం లేదనమాట. చంద్రబాబు నాయుడు గారు దుస్థితి ఎలాగ తయారైందంటే లాస్ట్కి ఏంటంటే పేదవాడు ఎప్పుడు పేదవాడు ఉండిపోవాలి, ధనం ఉన్న వాళ్ళు ధనం, వాళ్ళు కులం ఉండాలి, పెద్ద పెద్ద డబ్బులు గల వాళ్ళు ఉండాలి, అంతే తప్ప పేదవాళ్ళకి ఎప్పుడు కన్నెత్తి కూడా చూడరు. చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఇలా తయారైంది. రేపు వచ్చే 2024 ఎలక్షన్లో కూడా అంతకన్నా దిగజారి ఏంటంటే 23 సీట్లు ఇచ్చారు. ఇప్పుడు అవి కూడా వస్తే రాయో భయంతో ఎక్కడ ఏంటి మాట్లాడతాడో తెలియట్లేదు.
అంటే ఆ మీటింగ్ లో ఆయన మాట్లాడుతూ అంటే ఒక కామన్ మ్యాన్ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారండి, వైసీపీ వాళ్ళ పరిస్థితి ఇలా ఉందని చెప్పి ఎద్దేవా చేస్తారంటే దీన్ని ఎలా చూడొచ్చు?
అదే మీరు ఇక్కడ ఏంటి గమనించవలసిన విషయం ఏంటంటే, అతను 14 సంవత్సరాలు సీఎంగా చేసే వ్యక్తి ఒక కింద స్థాయి వ్యక్తి కోసం మాట్లాడుతున్నారంటే ఇంకా అక్కడే అతను దిగజారిపోయాడు. ఇంక ఈ రోజు ఏట్లేదు. చంద్రబాబు నాయుడు కోసం మనం మాట్లాడుకోవాల్సింది కూడా ఇప్పుడు ఏంటంటే చాలా వేస్ట్ అన్నమాట. ఎలాగంటే 2019లో చూశారు, అయినప్పటికీ బుద్ధి రాలేదు. ఇప్పుడు 2024 దానికన్నా ఘోరంగా చూస్తారనమాట. అతను ఎక్కడెక్కడ నిలబెట్టారో ఆ క్యాండిడేట్ అనేది డిపాజిట్ రాకుండా ఓడిపోవడం అయితే తగ్గింది.
అంటే దీనితో పాటు ఆయన మరొక మాట అన్నాడండి. అంటే ఎడం చేతి టిప్పా పెట్టుకుని అంటే అలాంటి వారు కూడా, అంటే ఎడం చేతితో టిప్పా వేసిన వాళ్ళకు కూడా సీట్లు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని ఎద్దేవా చేస్తారు. దాన్ని ఎలా చూస్తారు?
అంటే పేదవాళ్ళు మాత్రం బాగుపడకూడదు, వాళ్ళ డబ్బు గల వాళ్ళు ఏంటంటే ఏది డ్రగ్స్ మాఫియా ఇలాంటి వాళ్ళైతే వాళ్ళకి కావాలి. గతంలో ఇక్కడ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, గతంలో తీసుకోండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకోండి, ఎన్ని గంజాయి కేసులు ఉన్నాయి, ఎంతమంది డ్రగ్స్ కేసులు పట్టుకున్నారు. ఏం గతంలో కూడా మీరు ఉన్నారు అంటే మీరు అప్పుడు విచ్చలవిడిగా వదిలేశారు. ఎలాగంటే వ్యవస్థను పాడు చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత వ్యవస్థను బాగు పెడుతున్నారు, అది మీరు చూసి ఓర్వలేకపోతున్నారు. ఇప్పుడు అతను ఒక్కలే కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే రాష్ట్రంలో 5గురు పేదవాళ్ళకి ఇచ్చారు ఎమ్మెల్యే టికెట్. ఈ 5గురు పేదవాళ్ళు ఎప్పుడు అతను ఒకటేనండి, పేదవాళ్ళు పేదవాళ్ళగే ఉండిపోవాలి. డబ్బు గల సామంతి అతనికి కావాల్సిన బాగుపడాలి తప్ప పేదవాడు బాగుపడితే చంద్రబాబు నాయుడు గారు ఓర్వలేరు.
అంటే పేద నిరుపేద బడుగు వర్గాల్లో నుంచి ప్రత్యేకంగా సీట్లు తీసి మరీ ఇస్తున్నారు. అంటే డబ్బులకు కూడా ఆశించకుండా ఈ రోజు సీట్లు కోట్ల రూపాయలకు అమ్ముకుంటున్నారు. అంటే వాటి అన్నింటికి అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారని చెప్తున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు మీరు ఒకటి గమనించాలండి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక 100 కోట్ల రూపాయలు ఉంటేనే రాజ్యసభకి వెళ్ళగలరు. అలాంటి గొల్ల బాబురు అనే వ్యక్తి నిరుపేద ఒక ఎక్స్ ఎమ్మెల్యే, అలాంటి అతను రాజ్యసభ పంపించారు. అది జగన్మోహన్ రెడ్డి గారి టాలెంట్. మీరు ఏ రోజైనా ఒక ఎమ్మెల్యేకి ఇచ్చారా, ఒక కార్పొరేటర్కైనా ఇచ్చారా, పేదవాళ్ళకి ఇచ్చారా? మీరు చెప్పండి. మీరు ముందు దీనికి సమాధానం చెప్పి మీరు పేద ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ఈ నియోజకవర్గంలో ఇప్పుడు పోటీ చేసిన ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా విష్ణుకుమార్ రాజు గారు అనేసి ఉన్నారు. ఈ నియోజకవర్గంలో పోటీ చేసిన ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా విష్ణుకుమార్ బాగా డబ్బులు ఉన్నది. అతను ఏంటంటే పార్టీ స్టెబిలిటీ లేదు. రేపు ఇండిపెండెంట్, రేపు టీడీపీ అంటున్నారు, ఈరోజు బీజేపీ అంటే జనసేన అంటున్నారు. ఈ 3 పార్టీలతో కలిసి పోటీ చేస్తున్నారు. మరి ఉత్తర నియోజక 5 సంవత్సరాలు మీరు ఏటైపోయారు? ప్రజల కోసం పట్టించుకున్నారా? అంటే అప్పుడు ప్రజలు గుర్తు రాలేదు. ఈ రోజు ఎలక్షన్ వచ్చిందని గుర్తొచ్చింది. చంద్రబాబు నాయుడు కూడా ఎక్కడ కరోనా సమయంలో ఎక్కడ ఉన్నారండి? ప్రజలు గుర్తు రాలేదా? పవన్ కళ్యాణ్ గారు గుర్తు రాలేదా? ఏంటి లోకేష్ గారు గుర్తు రాలేదా? ఈ రోజు పేదల పక్షాన్ని నిలబడి పేదవాళ్ళు బాగుపడుతున్నారు. వాళ్ళు ఏదో ఒక విధంగా పేదవాళ్ళు బాగుపడడం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అయినా సరే ఇష్టం ఉండదు.
బద్రి గారు మాట చెప్పండి, అంటే why not 175 అని చెప్పి కొండ బద్దలు కొట్టి మరి మీ నాయకుడు చెప్తున్నాడు. అంటే దానికి వెనకాతల ఏమైనా కారణాలు ఉన్నాయా?
Why not 175 అంటే ఈ రోజు ఒకటే చెప్తాను చూడండి, మీరు బాగా నోట్ చేసుకోండి. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కాలర్ ఎగరేసుకొని మేము ప్రతి ఇంటికెళ్ళి ఓటు అడిగే హక్కు మాకుంది. ఎందుకు అనుకున్నారు? 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత 5 సంవత్సరాలు ప్రజల మధ్య ఉండి ప్రజా సమస్యలు తెలుసుకొని మేము ప్రజలతో మమేకమై ఉన్నాం. ఒక గడప గడప నినాదంతో ఏ రోజున పేద పేదలు ఎమ్మెల్యేని చూడగలరా? అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు రేట్ చేశారు, ప్రతి ఒక్క పేదింటికి పంపించారు, వాళ్ళ సమస్యలు తెలుసుకోమన్నారు. దానికే why not 175 అనమాట. మేము పథకాలు ఇచ్చాం, ప్రతి పేదోడింటికి తలుపు కొట్టి మరి ఇచ్చాం అనమాట. ఇదే మా ధైర్యం.
అంటే why not 175 మాటలు ఉన్న ఆంతర్యం అంటే ఇంకా ప్రతిపక్షం అనేది ఉండకూడదన్న ఉద్దేశమా?
ఉండకూడదని కాదు, ప్రతిపక్షం ఉండకూడదు కాదు, మేము ఎలా పనిచేసాం చెప్పడం కోసం.
అంటే మీరు ఎలా పనిచేసి చెప్పడం కోసం. అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే ప్రతిపక్షం ఉండకూడదని అంటే మాకు ప్రజలే పక్షం అంటున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు?
మాకు ప్రజలతోనేనండి. జగన్మోహన్ రెడ్డి పథకాలన్నీ డైరెక్టర్ ప్రజలకు ఇస్తున్నారు, మధ్యలో ఎవరు లేరు, మాకు కూడా సంబంధం లేదు. ఒక కార్పొరేటర్ లేదు, ఒక ఎమ్మెల్సీ లేదు, ఎమ్మెల్యే లేరు, తర్వాత కోఆప్షన్లు ఉండరు, ఎవరు ఉండరు. డైరెక్టర్ ప్రజలే, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారే.
ప్రొద్దుటూరులో నిన్న కాక మొన్న జరిగిన ఏదైతే బస్సు యాత్ర సభ ఉందో ఆ సభలో ప్రత్యేకంగా ఒక వికలాంగుడు అన్నా నీతో ఫోటో తీసుకుంటానన్నానంటే ఆయన దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీతో ఫోటో తీసుకొని మరి అంటే ప్రజలకు ఒక ఔన్నత్యం చూపించారు. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఔన్నత్యాన్ని ఎలా చూడొచ్చు?
మంచి మనసు దృక్పథం గలవారని చూడొచ్చు. ఇప్పుడు మీరు ఒకటి గమనించాలి, అది ఒకటే కాదు, లక్షలు అనమాట. లక్షలు సీఎం మాకు ముందు కూడా చాలా మంది పేదవాళ్ళకి వస్తే గుండె ఆపరేషన్లని. ఇప్పుడు మా ఊరే తీసుకో, ఉత్తర నియోజకవర్గం మా ఊరు తీసుకోండి, ఉత్తర నియోజకవర్గం విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం తీసుకోండి. విద్యుత్ తుఫాన్కి వచ్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం కూడా అవ్వలేదు. అక్కడ ఉన్న ప్రజలు కొంతమంది అతను ఒక ప్రాబ్లమ్స్ చెప్పగానే అప్పటికప్పుడు వెంటనే సాల్వ్ చేయించారనమాట. చాలా మందికి ఈ విషయాలు తెలియదు. సీఎం అయిన తర్వాతే కాదు, అతని రక్తంలో ఉందండి సేవా దృక్పథం.
ఓ మాట చెప్పండి, అంటే ఇప్పుడున్న ఈ పోటా పోటీల్లో అన్ని నియోజకవర్గాలకి ఉత్తర నియోజకవర్గం ఎప్పుడు కూడా టఫ్గా ఉంటుంది. అలాంటిది ఒకప్పుడు మరి గంటా శ్రీనివాసరావు నిన్న కాక మొన్న ఎమ్మెల్యే అసలు ప్రజల్లోనే కనబడలేదు, నియోజకవర్గంలోనే కనబడలేదు. మరి విష్ణుకుమార్ రాజు గారు అంటే మరి ఆయన కూడా అదే పద్ధతిలో వెళ్ళేట్టు కనబడుతుంది, ఆయన అభివృద్ధి ఏం కనబడట్లేదు. ఈరోజు గెలకపోయినా మరి కేకే రాజు గారు మరి ప్రజల మధ్య నుండి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు, ఒక ఎమ్మెల్యే కాకపోయినా. అంటే రానున్న దినాల్లో ఉత్తర నియోజకవర్గ ప్రజలు అంటే ఏ విధంగా అంటే సాక్ష్యం అవ్వరు?
ఉత్తర నియోజకవర్గ ప్రజలు ఒకటేనండి, ఒకటి గమనిస్తున్నారు. ఇంత ముందు వరకు గంటా శ్రీనివాసరావు దొంగ దొంగ అన్నారు, జనసేన పార్టీ మంచిది కాదన్నారు. ఈరోజు బీజేపీ మూడు కలిసి వస్తున్నారు. అంటే దొంగల పక్కన వెళ్తే అందరూ దొంగలే కదా. ఈసారి మాత్రం 106 అయినా 6 100 అయినా సరే ఏంటి, సూర్యుడు ఉదయించే సూర్యుని అరచేత్తే ఎవరు ఆపలేరు. ఎలాగో ఈసారి ఉత్తర నియోజకవర్గం ఎగిరే జెండా వైఎస్ఆర్సీపీ జెండా, కేకే రాజు గారు శాసనసభ్యులుగా అడుగు పెడతారు. ఇది తథ్యం తథ్యం తథ్యం.
మరి మనతో పాటు మరొక సీనియర్ నాయకులు మనతో పాటు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఆయన ఈ మధ్యలో ఒక పాట రిలీజ్ చేశారు సార్. ఆ పాటలో జెండలు జత కట్టడమే మీ పని, కానీ జనం గుండెల్లోనే మేము ఉండడమే మా పని అంటున్నారు. ఇది ఎలా చూడొచ్చు?
గుంటలు గుంటలుగా, గుంపులు గుంపులుగా జత కట్టడమే మీ అజెండా అని ప్రతిపక్షాలను ఉద్దేశించి ఛాలెంజ్ చేశారు జగన్మోహన్. ఒకటే, ఈరోజు ఎలక్షన్ దృష్టిలో కాదు, ఆ రోజు పాదయాత్ర చేసిన తర్వాత పేద ప్రజల తాలూకా ప్రతి సమస్యను దగ్గర నుండి చూసిన మహా గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తను ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఎక్కడా దర్పం కానీ ఎక్కడా రాజకీయం కానీ చేయకుండా కేవలం పేద ప్రజల పక్షాన్నే ఉండి 10 కాలాల పాటు మా నాన్నగారితో పాటు నా పేరు కూడా పేద ప్రజలు గుర్తించుకోవాలన్న ఏకైక ఎజెండాతో పనిచేసిన భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పార్టీ అభిమానిగా మేము మాట్లాడట్లేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్తున్న నినాదం పెత్తందారులకి పేదలకి జరిగే యుద్ధం ఇదే అన్నారు. ఇది 100కు 100% ఆ నినాదం కరెక్ట్. పెత్తందారులు ఒక వర్గం, ఒక బలమైన సామాజిక వర్గం కోసం చంద్రబాబు నాయుడు అంటే కో పనిచేస్తుంది. ఈ రోజు పేద ప్రజల కోసం పూర్తిగా ఆయన పెట్టిన నవరత్నాలు కానీ, ఆయన పెట్టిన సంక్షేమ పరిపాలన కానీ పేదవాడు పెరగాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. ఇది తేడా. నా పేరు హరిపట్నాయక్.
రైట్, పట్నాయక్ గారు, అంటే ఇప్పుడు మీరు అన్నట్టే పెత్తందారులకి పేదవారికి ఉన్న పోటీ మధ్య పోటీ అంటున్నారు. ఇప్పుడు నార్త్ నియోజకవర్గంలో పోటీ కూడా అలా అదే విధంగా కనబడుతున్నట్టు ఉంది. ఇటు పక్క విష్ణు కుమార్ రాజు గారు, ఇటు పక్క కేకే రాజు గారు. అంటే ఈ వీరిరువురిలో రేపు పొద్దున్న ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారు?
చాలా మంచి ప్రశ్న ఇది. ఎందుకంటే గతంలో విష్ణుకుమార్ రాజు గారు ఎమ్మెల్యేగా పనిచేశారు. తర్వాత గంటా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు డబ్బు ప్రభావంతోనో ఏ ప్రభావం. కానీ ఈ ఇద్దరు కూడా సీనియర్ మోస్ట్ నాయకులు. గత 4.5 సంవత్సరాలు, ఈ రోజు గత 58 నెలలుగా కేకే రాజు గారు ఓడిపోయిన ప్రజల్లో, జనంలో కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ఆశయ సాధనలు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఇచ్చిన గౌరవము, జగన్మోహన్ రెడ్డి గారు అధికార వర్గాల్లో కానీ, ఇక్కడ కలెక్టర్ గారి దగ్గర జీవీఎస్ కమిషనర్ కానీ కేకే రాజు గారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చి ఆయన ఓడిపోయిన ఈయన పేద ప్రజల కోసం కష్టపడి పనిచేస్తాడు ఒక నమ్మకంతో ఒక బలమైన శక్తిగా పెంచారు. అదే దాని సదుద్దేశంతో అక్రమ పేద ప్రజల కోసం ఈరోజు సుమారు 740 రూపాయలు ఉత్తర వర్గంలో ఖర్చు చేసి రోడ్లు, మౌలికతలు కానీ అన్ని విద్య కానీ వసతులు కానీ ఒక ఎమ్మెల్యే రేంజ్ లో అభివృద్ధి చేశారు కేకే రాజు. ఆ సాను సేవాతం కేకే కలుస్తారు. మీరు విష్ణు గురించి అంటారు. విష్ణు గారు ప్రతి మాటలో ఆపూరితం. మొన్న ఆ రోజు ఎయిర్పోర్ట్ లో మన పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు కానీ, లేకపోతే ఆయన కొన్ని ఉత్సాహంగా సిన్సియర్గా పనిచేసే విధానం వల్ల కానీ కేకే రాజు గారు మా చంద్రబాబు నాయుడు గారిని అడ్డారు. అది సహజం. లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డిని ఎయిర్పోర్ట్ లో కూర్చోబెట్టారు. అది పార్టీ విధానాలు. అప్పుడు ఈ ఉత్తరాంధ్ర మహిళలందరూ డబ్బులకి తాగేసి చంద్రబాబు నాయుడు అడ్డారని ఇదే కేకే ఈ విష్ణుకుమార్ రాజు, ఈ దత్తపుత్రుడు విమర్శించారు. ఇది ఆయన అహంకారం. ఉత్తరాంధ్ర మహిళలు మద్యానికి బానిసలా అంటే మీరు ఎక్స్ట్రాగా మీరు ఏమైనా ఒక పువ్వు ఎక్కువ వేసి పుట్టారు మీరు. మీ మాటల్లో విపరీతమైన అహంకారం.
నేను జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీలో ఎక్కువ మాట్లాడినట్టాడు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు అయితే ఆయన కానీ ఈయన ఎక్కువ మాట్లాడు. ఏం చేస్తావు నువ్వు? ఓ కోటి రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా ఉత్తర నియోజకవర్గం తెచ్చేమని ఖర్చు పెట్టారా? ఛాలెంజ్ చేస్తున్నా నేను. చెప్పండి మీరు సభాముఖంగా. మీ కేకే రాజు గారు అక్కర్లేదు, మేము ఒక సాధారణ కార్యకర్తకు అడుగుతున్నాం. మీరు ఉత్తర నియోజకవర్గాన్ని స్పెషల్గా ఒక కోటి రూపాయలు తెచ్చి ఏమైనా ఖర్చు పెట్టారా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి? ఎందుకలా గుండెలు బాధించుకుంటారు మీరు ఈరోజు? మీరు చెప్తే జనాలు నమ్మేస్తారా? జనాలు ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలదీస్తున్నారు. కేకే రాజు గారిని ఎవరు నిలబట్టలేదు, నిలదీయలేదు. ఏ పార్టీ ఎటువంటి మీరు ప్రిపేర్ చేసి గడప గడపలో కేకే రాజు గారి గురించి వ్యతిరేకంగా మీరు కొంతమంది ప్రశ్నిస్తే వాళ్ళు కూడా ఈయన చాలా ఓపిక మీద ఉండి సమాధానాలు చెప్పి వాళ్ళు కూడా కన్వే చేశాడు. ప్రజల్లో ఉండేటప్పుడు ఆటోమేటిక్గా సేవ పెరిగిపోద్ది. ప్రజల్లో ఉన్నోడికి లేనోడికి అదే తేడా. ఈరోజు గంటా శ్రీనివాసరావు టికెట్ అవ్వడానికి ఎన్ని పరిస్థితులు, ఎంత గడ్డు పరిస్థితి ఎదుర్కొన్నాడు ఆయన. మరి కేకే రాజు గారు ఫస్ట్ లిస్టులో టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి చంద్రబాబు నాయుడు నీకు ఎందుకు లేపారు? చీపురు పిల్లలు అన్నారు, ఇప్పుడు భీములు అంటారు, నిన్ను రకరకాలుగా చూపెట్టారు. అదే మీ నాయకత్వం. మీ నాయకుడి కానీ మీద నమ్మకం లేదు, మా నాయకుడికి రాజుగారి మీద విపరీత నమ్మకం. రేపు రాబోయే ఎలక్షన్లో కేకే గారు బంపర్ మెజార్టీతో గెలుస్తారు, ఇది నిజం. తినబోయి రుచి రావద్దు, ఇది నిజం. మీరు రాసుకోండి, మళ్ళీ మాకు ఇంటర్వ్యూ చేయండి. మీ ఇది కానీ ఈ అభిప్రాయం తప్పైతే జీవితంలో రాజకీయ సన్యాసం చేస్తాం మేము.
పట్నాయక్ గారు ఒక్క నిమిషం, ఒక విషయం అంటే స్టీల్ ప్లాంట్ అంటే బీజేపీకి ఓటేస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి మీ నార్త్ నియోజకవర్గం కాదు, విశాఖ జిల్లా ప్రజలు అంగీకరించినట్లే, అలాగే ఒక బీజేపీకి ఓటేస్తే పోర్టు ప్రైవేటీకరణకి అంగీకరించినట్లే రైల్వేకి కూడా అంగీకరించినట్లు అంటారు. అంటే మీ నాయకుడు కేకే రాజు గారు దీన్ని ఎలా చూడొచ్చు?
100% చాలా దూరదృష్టితో మా రాజుగారు, మా ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కమల పువ్వుకు ఓటేస్తే మన విశాఖపట్నం ఎదుర్కోవాల్సిన 5 సమస్యలైన కొండ బద్దలు కూడా చెప్పారు. ఒకటి, మనం బీజేపీకి మద్దతు ఇస్తే, బీజేపీకి ఓటేస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి మనం మద్దతు ఇచ్చినట్టే ఒకటి. రెండోది, ఈరోజు ప్రైవేట్ స్కూల్, పోర్టు స్కూళ్ళు ఎత్తేసారు, పోర్టు తాలూకా జగాలు ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. ఈ పోర్టును కూడా మనం అమ్మేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే. విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ను ప్రతిపాదించి ఇన్ని రకాలుగా ఉద్యమాలు చేసినా సరే దాన్ని మనం మనకొద్దు అని చెప్పినట్టే. ఎందుకంటే ప్రత్యేక హోదా సమైక్యాంధ్ర ఉద్యమాలు, ప్రత్యేక హోదా ఉద్యమాలు చేసేటప్పుడు ఇదే నిర్మలా సీతారామన్ గారు పార్లమెంటు వేదికగా ప్రత్యేక హోదా లేదు అని ఆ రోజు చంద్రబాబు నాయుడు ఒప్పుకున్నారు, వీళ్ళందరూ ఒప్పుకున్నారు. దాన్ని కూడా రాజకీయం చేసి కరాఖండిగా చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండె మీద పొడిచారు. అంతేకాకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వ సంస్థలైన బిహెచ్పి కానీ, షిప్ యార్డ్ కానీ ఇటు కూడా మనం బీజేపీ చేతికెళ్తే అదానీల చేతిలోని వీళ్ళ చేతిలోకి వెళ్ళిపోతున్న ఉద్దేశాన్ని మా రాజుగారు స్పష్టంగా చెప్పారు. ప్రతి వేదికలో కూడా చెప్తున్నారు. అది నిజం. ఆ మాటకి మేము కట్టుబడి ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ 5 పాయింట్ల మీద కూడా మేము వ్యతిరేకంగా పోరాడతాం. ఎవరు ఏమనుకున్నా సరే మా విధానం మాకు ఉంటుంది. పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో ప్రత్యేక హోదా విషయంలో కానీ దీంట్లో కూడా మనకు అవకాశం రాలేదు. ఈ భవిష్యత్తులో కూడా ఈ 25 సీట్లు మనం ఎంపీ సీట్లు గెలుచుకుంటే అక్కడ కూడా బీజేపీకి మేము అవసరం పడతాం. అవసరం పడిన రోజు ఎవడైనా ఈరోజు పూర్వం జయలలిత చూడండి, పివి నరసింహారావుకి ఎన్ని విషయాల్లో డిమాండ్ చేసి ఆవిడ ఆ రోజు పివి నరసింహారావుకి జయలలితగా మద్దతు అవసరం ఉంది. అదే రకంగా బీజేపీ కూడా రేపు పొద్దున్న ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపీలు అవసరం ఉండేటప్పుడు ఈ రోజు ప్రత్యేక హోదా గురించి మళ్ళీ పోరాడే సమయం వస్తుంది. ఇది నిజం.
రైట్ అండి. నార్త్ నియోజకవర్గంలో ఎవరైతే విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారో 5 సంవత్సరాలు పరిపాలించారు. ఈ 5 సంవత్సరాలు అసలు పరిపాలించిన విషయంలో అంటే ఈ కాలంలో ఆయన చేసిన అభివృద్ధి ఏంటంటే
శూన్యం. నేను ఆయన ప్రతి మాటలో కూడా నేను అని చెప్తాడు. నేను అని చెప్పేటప్పుడు ఆయన తనకు అహంకారం అవుతుంది. ఏం చేశారు చెప్పుకోమనండి. I'm very honest. ఎవరు కాదు హానెస్ట్, నాకు నేను హానెస్ట్. నా ఇంట్లో నా భార్య పిల్లలు నాకు గౌరవిస్తారు. మా ఆయన హానెస్ట్, మా నాన్న హానెస్ట్ అని. పక్క వాళ్ళ కోసం నేను ఏం చేసాం, పేదలకు ఏం చేసాం? ఏ సార్ నగర్లో ఎమ్మెల్యే లెటర్ మీద పెర్మిషన్ ఇచ్చేసి అక్కడ ఇల్లు నుంచి ఖాళీ చేసాం. ఇల్లు ఎవరు ఇచ్చారు? మా రాజుగారు, మా కార్పొరేట్ కంపారావు గారు, మా నాయకులు కష్టపడి ఇల్లు ఇచ్చి పేదవాడికి ఇచ్చారు. నువ్వేమిచ్చావు? ఓ 10 మంది ఖాళీ చేయించావు, జాగ్రత్తగా ఉన్నావు. ఈ రోజు విష్ణుకుమార్ లెటర్ మీద పాపం పేదవాళ్ళు లక్షలు నడుస్తున్నారు. జీవీఎంసీలు ఇచ్చిన పట్టా వాళ్ళందరికీ ఇల్లులు వచ్చాయి. విష్ణుకుమార్ రాజు లెటర్ మీద ఇస్తే మోసం చేసినట్టు, పేదలకు మేలు చేసినట్ట? గుడి మీద చేసుకుని చెప్పండి చెప్పండి విష్ణుకుమార్ రాజుని. ఇంకా నేను అని చెప్తూ జనాలు నమ్మరు, జనాలు నమ్మరండి. మనం ఒక్కసారి ప్రజలు చూస్తారు, ఒక్కసారి అవకాశం ఇస్తారు. మళ్ళీ ఈరోజు పగటిపోయి కలబలు మాట్లాడేసి నేను జగన్మోహన్ రెడ్డి తిట్టేస్తాను. అది మీకు ఈరోజు ఈ సభాముఖంగా నేను మాట చెప్తున్నాను. నిన్నటికి మొన్న ఇదే సెంటర్లో బీజేపీ ప్రచారం వచ్చింది. వాళ్ళు ఎంతసేపు తిట్లు, వాళ్ళు ఒక మంచి మాట ఒప్పుకున్నారు. కేకే రాజుకు ఓటేద్దని చెప్తున్నారు. జగన్మోహన్ దృష్టిలో పెట్టి కేకే రాజుకు ఓటేయదట. కేకే రాజు మంచోడు, కేకే రాజు సేవకుడు, కేకే రాజు పనిచేసి ఉండొచ్చు, కానీ జగన్మోహన్ దృష్టిలో పెట్టుకుని కేకే రాజు ఓటు వేయదంటారు. అంటే వాళ్ళు ప్రత్యర్థి కేకే రాజు సమర్థుడు, మంచివాడు, సేవకుడు అని వాళ్ళే ఒప్పుకున్నారు. ఎంతకన్నా ఇంకా వాళ్ళకి ఇంకేటుందండి? నాకు అర్థం కాదు చెప్పుకోవడానికి. ఏం చెప్పుకుంటారు వాళ్ళు?
రైట్. నిజంగా అంటే కేకే రాజు గారు ఆ రోజు ఓడిపోయినా కూడా ఇప్పటి వరకు ప్రజల్లోనే ఉంటూ మరి రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, టెంపుల్ అయితేనే, పార్కులు అయితేనేమి, అంటే లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి మరి అభివృద్ధి చేస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతం, ఒరిస్సా ప్రాంతం ప్రతి ఒక్కరు కూడా మనకి సింహాచలం చంద్రవసంలో కానీ ఈ గిరి ప్రదక్షిణకు కానీ తిరిగేటప్పుడు చెప్పులు లేకుండా, కాళ్ళకు చెప్పులు లేకుండా తిరిగేటప్పుడు అవి పాదాలంటే రక్తాలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు ఎలాగ మీరు మాధవధార వరకు మొత్తం ఆ రోడ్డు అంతా తిరగండి, ఉత్తర నియోజకవర్గం రోడ్లు చూడండి, మౌలిక వసతులు చూడండి. ప్రాంతీయ భేదం లేకుండా, తెలుగుదేశం జనసేన ప్రాంతీయం లేకుండా ప్రతి ఏరియాలో కూడా సీసీ రోడ్లు, తారు రోడ్లు, కాలువలు, స్పీడ్ బ్రేకర్లు ఏంచారు. ఆయనకి ఎప్పుడో చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ఏది పాటిస్తున్నారో దాన్ని తూచా పాటించే నాయకుడు మా కేకే రాజు గారు. ఆ రోజు ఆయన పార్టీ పెట్టుకొని, ఆఫీస్ పెట్టుకొని, పేదోడికే నేను మేలు చేయాలి. ఆడు వచ్చినాడు కాంగ్రెస్ పార్టీ కూడా, తెలుగుదేశం కూడా, బీజేపీ కూడా, జనసేన చూడట్లేదు. పేదోడు వచ్చి సార్ మాకు ఇది అవుతుందంటే ఆయన సాయి శక్తుల వాళ్ళు ఎదురుగే అధికారులకు ఫోన్ చేసి వీళ్ళు పేదవాళ్ళు, వీళ్ళకి మీరు న్యాయం చేయండి, వీళ్ళ కోసం నేను ఏం చేయాలో అది చేస్తానని సిన్సియర్గా చెప్పారు.
రైట్ అండి. ఒక పక్క బస్సు యాత్ర ప్రారంభమైంది, ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు మళ్ళీ ప్రయాణంలో ఉన్నారు. ఈ మధ్యకాలంలో అంటే వాళ్ళు చూసి ఈ రోజు మళ్ళీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా వారాయాత్ర మళ్ళీ ప్రారంభించబోతున్నారు. అంటే ఎలా ఇరువురి ప్రజల మధ్యన ఎలా ఉండబోతున్నారు?
ఈరోజు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వారాహ యాత్రని ఈ రీతిగా ప్రారంభించలేదు. గతంలో కూడా ఆయన ప్రారంభించి షెడ్లో బండెట్టాడు. వారాహి యాత్ర, వారాహి వాహనం రోడ్డు మీద రావాలంటే చంద్రబాబు పెర్మిషన్ కావాలా, నారా లోకేష్ తలకా గ్రీన్ సిగ్నల్ కావాలా? ఇప్పుడు వాళ్ళ యాత్రలే కాబట్టి మళ్ళీ లోపలని బండి తీసుకొచ్చి ఆయన బాబు గారు బయటకు వచ్చారు. నీకు రోజు రోజుకి నీకు చంద్రబాబు నాయుడు నిన్ను డిఏట్ కట్ చేసి నీకు 24 సీట్లు, 21 సీట్లు రోజు రోజుకి నీ తాలూకా స్థాయిని డౌన్ చేసి పార్టీ కేడర్లో కానీ నీ సామాజిక వర్గంలో కానీ నేను అవమాన రీతిగా నిన్ను పూర్తిగా క్షీణించేసి చేస్తే ఈరోజు నువ్వు ఏమవుతుంటున్న వారాయాత్ర?
రైట్. పట్నాయక్ గారు ఒకప్పుడు కాంగ్రెస్ నుంచి సీనియర్ నాయకులు, ఈ రోజు వైసీపీలో కూడా అదే స్థాయిలో మీ ఫ్యామిలీ అంతా మరి ముందుకు వెళ్తుంది. ఈ కోణంలో మరి రేపు ఈ బీజేపీ పార్టీ నాయకులు కానీ, రేపు పవన్ కళ్యాణ్ పార్టీ నాయకులు కానీ, చంద్రబాబు నాయుడు గారి పార్టీ కానీ, అంటే వీళ్ళు ముగ్గురికి 2024లో ఎలా ఉండబోతుంది?
2025 తర్వాత వీళ్ళ భవిష్యత్ శూన్యం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము నిజంగా వచ్చాం, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చాం. కాంగ్రెస్ పార్టీలో మేము ఎప్పుడెప్పుడో పెద్ద పెద్ద నాయకులతో పనిచేయలేదు. మేము యువజన కాంగ్రెస్ వచ్చేటప్పటికి దివంగత నేత మనందరి ప్రీతం నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని బతికించే టైంలో మేము కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉన్నాం. అది మా అదృష్టం. ఒక వైభవం చూసాం. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈ విభజన జరిగిన తర్వాత ఈ సోనియా గాంధీ గారు ఈ నా కాంగ్రెస్ పార్టీ నాయకుల తాలూకా చెప్పుడు మాటలు ఆలకించి విభజనని చాలా గుడ్డిగా ఇచ్చి కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తారు. దాన్ని ప్రజలు చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరో 25 ఏళ్ళ తర్వాత అయినా సరే ఆంధ్రప్రదేశ్లో ఎదిగే పరిస్థితి లేదు. ఈ రేవంత్ రెడ్డి కానీ షర్మిలమ్మ కానీ ఎవరు కూడా వచ్చి చేసిన సరే సత్యం సమాన్ని బతికించే పరిస్థితి లేదు. ఇది మాత్రం ఇది వాస్తవం. అందుకు కాంగ్రెస్ వాదులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుకిచ్చి ఆయన తండ్రి హయాంలో మనకు వెలుగు వెలుగాం, ఆయన బిడ్డను మనం నైతికంగా సపోర్ట్ చేయవలసిన అవసరం ఉంది అని నమ్మారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి అన్యాయం చేయలేదు. ఏదో పచ్చపత్రికలు రాస్తాయి రకరకాలుగా, అవి జనాలు నమ్మే పరిస్థితి లేరు. ప్రతి కార్యకర్త కూడా ఈరోజు ఉత్సాహంగా ఉన్నారు. కార్యకర్తలు అసంతృప్తి లేదు.
ఇది నిజం. మేము గుండె మీద చేసుకు చెప్తున్నాం. కాంగ్రెస్ వాదులం వైఎస్ఆర్సీపీలో సగర్వంగా కాలరెత్తుకున్నాం. మాకేం అవసరం లేదు, మాకు కోరికలు లేవు, మాకు పదవులు లేవు, మాకు పదవులు అక్కర్లేదు, మా కాంట్రాక్టులు అక్కర్లేదు. పేద ప్రజలు బాగుండాలి, నలుగురు బాగుండాలి, నలుగురిలో మేము గౌరవంగా బ్రతకాలి, అది ఒకటే మాకు కావాలి.
రైట్ అండి. ఫైనల్ గా నార్త్ నియోజకవర్గ ప్రజలకి మీరేం చెప్పాలి?
ఉత్తర నియోజక ప్రజలు చాలా తెలివైన వారు. వాళ్ళు ఒకళ్ళు మోటివేట్ చేస్తే మోటివేట్ అయిపోయి చేసే రోజులు పోయాయి. అందులోకి ఉత్తర నియోజకవర్గంలో అక్షరాస్యత కూడా ఎక్కువ ఉంది. స్లమ్ పీపుల్ కూడా వాళ్ళకి ఏం జరిగింది అని చెప్పి వాళ్ళు గమనిస్తున్నారు. అదే సమయంలో అదే క్రమంలో మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, నా వల్ల మీ ఇంటికి ఏ నవరత్నాలో ఏ ప్రయోజనం రాకపోతే నన్ను మీరు పరిగణలోకి తీసుకోండి, ఎటువంటి ప్రయోజనం పొందినా సరే నన్ను మీరు గెలిపించి నన్ను మళ్ళీ మీకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి అని సగర్వంగా చెప్పుకున్న మగోడు మొనగాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అంచేత ఇది ఒక ఉత్తర నియోజక ప్రజలకే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ ఇదే వర్తిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా తీర్పు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఇచ్చి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిని చేస్తారు. ఇక్కడ మా కేకే రాజు గారు మళ్ళీ ఆయన బంపరు మెజార్టీతో రెండో అవకాశం ఇచ్చినా కంపల్సరీగా గెలుస్తారు. ఆయనకి గతసారి కొద్దిగా అనుభవ రాహిత్యం వల్ల, కొంతమంది కులాన్ని జాడ్యం వల్ల, కుల జాడ్యం వల్ల, కొంతమంది తాలూకా తెలుగుతో కొన్ని నిర్ణయాల వల్ల ఆయన అవకాశం మిస్ అయిపోయినా ఆయన ప్రజలు చేసే సేవ, ఆయన మీద ఉన్న సానుభూతి ఆయన మళ్ళీ ఇప్పుడు శాసనసభ్యునిగా గెలిపించుతుంది. 100కు 100% కరెక్ట్.
ఇది పరిస్థితి కీర్తి. ఎందుకనంటే మరి దళితులు చట్టసభల్లోకి వెళ్ళకూడదా అంటే దళితులు అనే వాళ్ళు పోటీ చేయకూడదా అంటే దళితులు మనుషులు కారా? ఆ కోణంలో చూస్తే మరి డ్రైవర్లు కించపరుస్తున్నట్లుగా ఒక పక్క మాట్లాడారని, అలాగే మరి డ్రైవర్లు మనుషులు కారా అంటే టిప్పర్ డ్రైవర్ అయితే మనిషి కాడా? అలాంటి వారు పోటీ చేయకూడదా? అలాంటి వారు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీలకు పనికిరారా అని చెప్పి ఒకే విధానంలో మరి బద్రి ఎవరైతే ఉన్నారో మరి దళితులు చట్టసభలకు వెళ్ళకూడదా? దళితులు మరి ఎమ్మెల్యే ఎంపీలుగా అవ్వకూడదా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేద నిరుపేద బడుగు వర్గాలకి ఒక రూపాయి కూడా తీసుకోకుండా సీట్లు ఇచ్చి వారిని మరి ఈరోజు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చట్టసభలకు పంపాలని ఆలోచన కలిగిన ఆ యొక్క వ్యక్తి యొక్క ఆలోచన వేరు. ఈరోజు ఎవరైతే మరి వీరు అనుకుంటున్నారో కోట్ల రూపాయలు ఇస్తేనే కానీ సీట్లు ఇవ్వని పరిస్థితిలో ఉంది. అలాంటిది ఈరోజు ఒక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చినందుకు నిన్న ఎవరైతే ఉన్నారో మరి ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆ విషయంలో మరి నానా రకాలుగా తోలనాడారని, అయితే ఆ విషయంలో మరి మేమైతే ఖండిస్తున్నామని వారు తెలియజేశారు. కోణంలో మరి పట్నాయక్ గారు ఉన్నారు. రేపు నార్త్ నియోజకవర్గంలో కేకారు భారీ మెజార్టీ పొందబోతున్నారని, అలాగే మరి గతంలో ఉన్న గంటా శ్రీనివాసరావు గారని, శ్రీనివాస్ గారని, అలాగే మరి విష్ణుకుమార్ రాజు గారని వీరు చేసేది ఏమీ లేదని, రానున్న దినాల్లో నార్త్ నియోజకవర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో మరి కేకే రాజు గారిని భారీ మెజార్టీతో రేపు గెలుపొందించబోతున్నారని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news Vizag, Venugopal.